సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కేంద్ర రక్షణ శాఖ మంత్రులు రాజ్నాథ్ సింగ్ గారు కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఇది మనం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎగరేయడానికి పొత్తులో చాలామంది కార్యకర్తలు ఒక ఇది ఒక కార్యక్రమం, ఒక అయోమయ పరిస్థితి పొత్తులు ఉండడం వల్ల అవన్నీ కూడా మనం పక్కన పెట్టి పొత్తుల విషయం అధిష్టానం చూసుకుంటారు పార్టీ. మనం ప్రతి నియోజకవర్గంలో కూడా గెలుపు దిశగా మనం వెళ్ళాలి అనుకుంటే క్షేత్రస్థాయిలో మనం పనిచేసుకుంటూ మన కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి. ఇంకా 175 నియోజకవర్గాల్లో మన 25 పార్లమెంట్లో చూసుకుంటే మన కైకలూరుకి ఏలూరు పార్లమెంటుకి ఒక విశిష్టత ఉందండి. అది మన తపనా చౌదరి గారు పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన అన్ని గ్రామాల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన ప్రజలకు చేస్తూ మనకు వచ్చి కామినేని శ్రీనివాస్ గారు గత ప్రభుత్వంలో కూడా కేంద్ర రాష్ట్ర మంత్రిగా పనిచేస్తూ ఒక సమర్థ నాయకుడిగా మనకి సుమారు 650 కోట్ల పైసలకు నిధులు సేకరించి గ్రామాల నుంచి నియోజకవర్గాలు అభివృద్ధి చేపట్టడం జరిగింది. మన ఏలూరు కైకలూరుకి అది ఖచ్చితంగా మనకు ప్రత్యేకత, విశిష్టత. మనకి ఇద్దరు వ్యక్తులు కూడా మనం కూడా మన వంతు సహకారం కూడా మన వంతు చేయూత అందులో మనం కూడా భాగస్వామి అవడానికి మన క్షేత్రస్థాయి నుంచి కూడా మనం కార్యకర్త సమీకరణ చేసుకుని పార్టీని బలోపేతం చేసుకోవడానికి మనం కృషి చేయాలి. గతంలో అమిత్ షా గారి సమావేశం రాజమండ్రిలో జరిగినప్పుడు కైకలూరు 90 బస్సులు పెట్టి మనం జనాల్ని
గారు మన ఏలూరు జిల్లాకి రావడం జరుగుతుంది. మనకి ఏంటంటే సెంట్రల్ పార్టీ నుంచి ఒక అగ్రగణ్య నేను మోడీ గారు, అమిత్ షా గారు, నెక్స్ట్ రాజ్నాథ్ సింగ్ గారు, ఈ మూడు కేటగిరీలో కొన్ని మీటింగ్స్ ఎలక్షన్ క్యాంపెయిన్కి సంబంధించిన మీటింగ్లు నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగానే మనకి ఈ మీటింగ్ కూడా జరుగుతుంది. దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరుగుతుంది మనం. ఎందుకంటే ఏలూరు పార్లమెంటు వైపు పొత్తు ఉందా లేదన్న పక్కన పెడితే రాష్ట్రంలోనే ఏలూరు పార్లమెంటు భారతీయ జనతా పార్టీ గాలి ఇస్తుంది అనేది సెంట్రల్లో ఉన్నటువంటి వాళ్ళకున్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్. సో పొత్తు అనేది సెంట్రల్ పార్టీ వర్తిస్తుంది. మనకి దేశం ఇంపార్టెంట్. మా పార్టీ సిద్ధాంతం కూడా అంతే, nation first, party next, self last. అంటే వ్యక్తిగతంగా మన లాస్ట్, మన దేశ ప్రయోజనం కోసం వాళ్ళు పొత్తు అని అంటే మనం స్వీకరించాలి. అది ఎవరితో పొత్తు అంటే మనం స్వీకరించి మనం భాగస్వాములు కావాలి. కాబట్టి ఈ లోపే మన పార్టీలో మన కార్యకర్తలు మన బలం చూపించుకునే ఉద్దేశంతో పొత్తుకెళ్ళాలన్నా రేపు పొద్దున మనల్ని వీళ్ళకి ఇంత బలం ఉంది కాబట్టి ఇన్ని సీట్లు ఇవ్వాలని అనాలి. కాబట్టి మన బలం మనం చూపించుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి.
పొత్తుల గురించి ఆలోచించకుండా ముందు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మనందరం కూడా కృషి చేయాలి. దీంట్లో భాగంగానే ముదినేపల్లి మండలంలో మనం నిర్వహించాం. ఇప్పుడు కలిదిండి మండలం కూడా మొన్నటిదాకా జీరో అనుకున్న కలిదిండి మండలం కూడా అనూహ్యంగా 20 మంది
దీనికి బూత్ స్థాయి నుంచి పై వరకు అంటే ఒక్కొక్క బూత్లో మనం 11 మంది వరకు వేయాలి లెక్క అయితే. ఒక బూత్ పూర్తి స్థాయిలో బూత్ అంటే 11 మందితో వేయాలి. ఈ లెక్కలో చూసుకుంటే మనకి 234 బూత్లు అండి. దాన్ని బట్టి మనం జన సమీకరణ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే కైకలూరు 234 బూత్లు వచ్చేటప్పటికి 234, శక్తి కేంద్రాలు 61, ఉన్నారు కాబట్టి 61 శక్తి కేంద్రాలు అండి, 60. కాబట్టి ఆ విధంగా మనం గవర్నమెంట్లోనే అతి కీలకమైన వ్యక్తి రాజ్నాథ్ సింగ్ గారు అంటే కాబట్టి.